హాయ్ స్వామి శరణయ్యప్ప. బోర్నపల్లి శివాలయం టెంపుల్కి వెళ్ళాం. ముంగట గద దేవుంది ఒక పాదరక్షలు ఉంటాయి దేవుని ముంగట. ఇక్కడ మమ్మీ సాయి మొక్కుతుంది చూడండి. ఇక్కడ శివాలయం బాగుంటుంది, అందంగా ఉంటుంది. ఇక్కడ శివుడు వెలిసిండట, బాగా అందంగా ఉన్నాయి ఇక్కడ శివుడు అయితే. లోపల అయితే ఇంకా మీరు చూస్తే అయితే మేము కూడా వచ్చి చూడాలనుకుంటారు, అంత బాగుంటుంది. మమ్మీ సాయి మొక్కుతుంది. ఇక్కడ ఒక నందీశ్వరుడు కూడా ఉంటాడు ముంగట, బాగుంటుంది. ఇక్కడ అందరు వస్తారు ఇక్కడ టెంపుల్ అట. ఇక్కడ అందరికీ ఫేమస్ ఇక్కడ శివాలయం. ఇంకా లోపల చూస్తే మీరైతే మళ్ళీ చూడాలనిపిస్తుంది శివుని. మీరైతే చూడాలని మీకోసం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను మొక్కుతున్నా ఇక్కడ నందీశ్వరుని. నేను పోవాలనుకున్నా పోయినా అనుకున్నది, ఇక పోవాలనుకున్నా పోయినా శివుని దగ్గరికి. ఇక్కడ నందీశ్వరుడు చూసారా ఎంత బాగుందో శివాలయం. ఇంకా లోపల టెంపుల్ కూడా బాగుంటుంది. మమ్మీ అభిషేకం చేస్తుంది శివునికి చూడండి ఎంత బాగున్నాడు చూడండి శివుడు, మస్తు ఉంటాడు శివుడు. ఇక్కడ శివాలయం చూసి ఇలా వేములవాడ రాజన్న చూసినట్టు అనిపిస్తుంది శివుడు, అట్లుంటుంది, బాగుంటుంది, అందంగా ఉంటుంది. లోపల అవన్నీ మంచిగా ఉంటాయి, అందంగా ఉంటాయి దేవుళ్ళు. లోపల వినాయకుడు ఉంటాడు, ఇంకా నాలుగైదు రకాల దేవుళ్ళు ఉంటారు, అమ్మవారు ఉంటారు, అందరూ. నాగమ్మ దేవత ఉన్నది. మమ్మీ స్వామి బొట్టు పెడుతుంది శివునికి చూడండి ఎంత బాగున్నాడు చూసినావా శివుడు. పువ్వు పెట్టింది, మొక్కుతుంది. దేవుడు ఇక్కడ బాగుంటాడు, అందంగా ఉంటాడు. హారతి ఇస్తుంది చూడండి శివునికి, హారతి ఎంత బాగా ఇస్తుంది చూడండి. హారతి దేవునికి హారతి ఇవ్వాలి, మంచిది కదా శివునికి. అక్కడికి వచ్చినందుకు శివుడు ఎంత తృప్తి పడ్డాడో తెలియదు కానీ మేమైతే మస్తు తృప్తి పడ్డాం. మమ్మీ స్వామి అరటి పండు పెట్టింది నైవేద్యంగా చూడండి, మొక్కుతుంది. శివుడు చాలా బాగుంటాడు. లోపలికి పోతే మళ్ళీ బయటికి రాబోద్ది. నేను వినాయకుని మొక్కుతున్నా ఫస్ట్ చూడండి. తర్వాత ఇక వినాయకుని మొక్కుతా, ప్రతి దేవుళ్ళ లోపల అన్ని దేవుళ్ళకి మొక్కుతా, నాగేశ్వర అన్ని దేవుళ్ళకి మొక్కుతా, అమ్మవారికి మొక్కుతున్నా చూడండి. ఇంకా లోపల నాగదేవత కూడా ఉంటుంది, బాగుంటుంది. లోపలికి వెళ్ళి పోతే బయట అభిషేకం చేస్తున్నా శివునికి చూడండి ఎంత బాగా అనిపిస్తుంది అంటే నాకు మస్తు అనిపిస్తుంది. అభిషేకం చేస్తుంటే ఇంకా ఇంకా చేయబుద్ధి అయింది నాకైతే, అక్కడి నుంచి రాబుద్ది కాలే నాకు, అంత బాగుంటాడు లోపల శివుడు. చూడండి ఎంత బాగున్న అభిషేకం ఎంత మంచిగా చేస్తున్నా చూడండి. అభిషేకం చేయడం అంటే నాకు మస్తు ఇష్టం శివుని కాడ. ఇక్కడ లోపలికి పోతే మీరైతే అస్సలు రారు, నేనైతే రాలేకపోయినా. ఇక చూడండి ఎంత మంచిగా ఉంది అభిషేకం చేస్తుంటే చేయబుద్ధి అవుతుంది, చేస్తుంటే చేయబుద్ధి అవుతుంది. అభిషేకం అంటే మస్తు ఉంటుంది నాకు అభిషేకం. ఈ అభిషేకం చేయాలని నాకు కోరిక, ఎప్పటికీ అభిషేకంతో చేయాలి ఇక శివునికి. నాకు మార్నింగ్ అయితే శివుని కాడ అభిషేకం చేయాలనిపిస్తుంది, మొక్కుతున్నా చూడండి స్వామి. మీరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కంపల్సరీ కోరుకుంటున్నా. Huzurabad sammaiah vlogs తెలుసుగా మా ఛానల్, లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్వామి శరణయ్యప్ప, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. బొట్టు పెడుతున్నా చూడండి శివునికి.
చూడండి, బొట్టు పెట్టుడు, పసుపు, కుంకుమ పసుపు పెట్టుతున్నా. దేవునికి పెడితే మంచిది. ఇప్పుడు చూడండి, ఇక కొబ్బరికాయ కొడతాను, హారతి కూడా ఇస్తున్నా. చూడండి, పువ్వు దేవునికి పెట్టిన ఆకు పత్రి చూడండి, పత్రి పెట్టిన. ఇప్పుడు ఇక హారతి ఇస్తా చూడండి, దేవునికి హారతి ఇస్తున్నా చూడండి. హారతి ఇచ్చిన చూడండి ఎంత బాగుంటుంది. హారతి ఇస్తుంటే కూడా మస్తు అనిపిస్తుంది. హారతి కూడా ఇచ్చిన చూడండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూస్తారని నేను వీడియో తీసిన మీకోసం. దేవుని ఆశీస్సులు మీకుంటే మాకుంటే, ఆ శివుని ఆశీస్సులు మీకు అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఆ శివుని ఆశీస్సులు అందరికీ ఉంటే మా సబ్స్క్రైబ్ చేసుకున్న అందరు చల్లగా ఉండాలి, అందులో మేము ఉండాలి. కొబ్బరికాయ కొడుతున్నా, ఇక మొక్కుతున్నా దేవునికి. చూడండి కొబ్బరికాయ చూడండి ఎంత బాగా అనిపిస్తుంది. నాకు అయితే లోపల అయితే మస్తు అనిపించింది. దేవుని కొబ్బరికాయ కొడుతున్నా ఇక చూడండి, మొక్కుకుంటానా, కొబ్బరికాయ కొట్టాలి ఇక. శివుడు అయితే లోపల ఎంత అద్భుతంగా ఉంటారో మీరైతే చూస్తారు, ఆనందంగా అనిపిస్తుంది. నాకైతే లోపల నుంచి రాబుద్ది కాలే, ఎంత బాగున్నాడు చూడు. శివుని చూసినట్టు అనిపిస్తుంది లోపల, అంత బాగున్నాడు. అక్కడ బోర్నపల్లిలో వెలిసిందట శివుడు. గుడి అయితే చాలా అందంగా ఉంటుంది. లోపల పోతే అగో చూడు, కొబ్బరికాయ కొడుతున్నా, మొక్కిన అయిపోయింది, కొడుతున్నా దేవునికి. మళ్ళీ కొబ్బరి నీళ్ళతోటి అభిషేకం చేస్తాను నేను చూడండి. కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తా శివునికి చూడండి. మళ్ళీ అభిషేకం చేస్తే మస్తు అనిపిస్తుంది. శివుడు ఎంత ఎంత మంచిగా ఉన్నాడంటే అక్కడ పోతే ఇక మళ్ళీ నాకు రాబుద్ది కాదు, అట్లుంటుంది శివుడు అంటే. శివునాజ్ఞ లేని చీమైనా కుట్టదట కదా. శివాలయం బాగుంటుంది చూడండి. దేవుని కొబ్బరికాయ అక్కడ పెట్టిన. మమ్మీ స్వామి అయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటుంది. మీరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని Huzurabad sammaiah vlogs తెలుసుగా మా ఛానల్. శివాలయం టెంపుల్ అయితే ఇక్కడ బాగుంటుంది, అందరు చెప్పారు బాగుంటుంది అని. నేను ఒక్కసారి ఫస్ట్ టైం పోయినా, సూపర్ ఉన్నది. మా దేవుని ఆశీస్సులు అందరికీ ఉంటే మీకుంటే మాకుంటే. బోర్నపల్లిలో ఉన్న దగ్గరలో ఉన్న వాళ్ళు శివాలయం టెంపుల్కి వస్తారని నేను అనుకుంటున్నా. నేను అనుకున్న కోరిక అవుతుంది కంపల్సరీ. నేనైతే వచ్చిన దేవుని దగ్గరకు రావాలనుకున్న, దేవుడు అనిపించినట్టు శివునికి మా కాడికి మీరు రావాలనుకున్నా వచ్చినాం. ఆ శివుడు ఎంత సంతోషపడ్డాడో నాకు అయితే ఇప్పుడు అర్థమవుతుంది. మీరు కూడా రండి దగ్గరున్న వాళ్ళు శివాలయం టెంపుల్కి. తెలుసుగా బోర్నపల్లి శివాలయం లోపల ఉంటుంది. మీరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మీ స్వామి బొట్టు పెట్టుకుంటుంది, ఇక మొక్కుకుంటుంది. ఆ శివుడు ఎంత మంచిగా ఉంటాడంటే చాలా బాగుంటాడు. చూడండి ఎంత మంచిగా అనిపిస్తుంది. అక్కడ పోతే మీరు కూడా రారు, అంత బాగుంటుంది. అనుకున్న కోరిక అయితే తప్పకుండా అవుతుంది. మీరైతే అనుకున్న కోరిక నెరవేరుతుంది. Huzurabad sammaiah vlogs ఉంటున్న మరొక వీడియోలో కలుద్దాం. స్వామి శరణమయ్యప్ప.